జనం మధ్య ప్రతి క్షణం గడుపుతుంటావు. నీ సేవలు నాటికి మరిచిపోరు ఈ జనం. అడుగడుగున నీ గెలుపుకు పట్టిరి నీరాజనం. జనం కొరకు, నువ్వు జనం కొరకు, బాపు జనం కొరకు మల్ల పునర్జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. ప్రజల కొరకు ప్రాణమిచ్చే నేతవైనావే మా బాపు బాజిరెడ్డి.
రాష్ట్రంలో నాకు ప్రియమైన శిష్యుడు, ఈయనకి ఎప్పుడైనా ఎమ్మెల్యేగా చూడాలి, ఎమ్మెల్యేగా అసెంబ్లీ పంపించాలి అని చెప్తూ ఆ తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్ చాలై తొంభై మళ్ళీ ఆర్మూర్ సీట్ వచ్చింది. ఆర్మూర్లో ఎమ్మెల్యే అయ్యిండు, ఆర్మూర్లో ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యిండు రెండు రెండు తొంభై తొమ్మిదిలో. అయిన తర్వాత దురదృష్టవశాత్తు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యిండు. మనం రాజశేఖర రెడ్డి గారి కానీ గోవన్న కానీ ఏం నడవలేదు పోయింది. తర్వాత.